జై శ్రీరామ్. తెలంగాణ శాసన మండలి ఎన్నికల్లో పోటీ చేయనున్న బీజేపీ నాయకులు మల్క కొమరయ్య, మన బీసీ నాయకుడు. ఆయనకు ఢిల్లీ పబ్లిక్ స్కూలు చాలా మందికి విద్యను అందించిండు. ఆయనే చాలా మంచి అతను. కొంతమంది బీదలకు కూడా చాలా మందికి ఫీజులు మాఫీ చేసుడు కానీ, కొన్ని తక్కువ చేసుడు కానీ, తగ్గించుడు కానీ జరిగింది. మన మల్క కొమరయ్య గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆయనకు మన కాపులు, బీసీలంతా, అందరు ఎస్సీ ఎస్టీలంతా సపోర్ట్ చేసి ఆయన బాజీ మేరతో గెలిపారని నేను కోరుకుంటున్నాను. నేను KASHETTY KUMAR, నేను నాది హుజురాబాదే కానీ నేను హైదరాబాద్ ఉంటున్నాను. ఫస్ట్ మాది పెద్దపల్లి దగ్గర ఒక చిన్న ఊరుండే మా అమ్మమ్మ ఊరు. ఈ ఇల్లు మాకు గత 40 ఇయర్స్ నుండి బాగా బంధువులు అండ్ బాగా దగ్గర వాళ్ళు, తెలిసిన వాళ్ళు. మల్క కొమరయ్య గారు చాలామందికి విద్యా సంస్థలని చాలా వరకు చాలా బీద పిల్లలకు కానీ, కొంతమందికి కానీ ఫీజు తగ్గించడు కానీ అని చాలా మంచి అతను. ఆయన గురించి నేను చెప్పాలంటే మీరు పనులలో చూస్తారు. ఆయన గెలిపిస్తే చాలా మందికి హెల్ప్ చేస్తాడు. ఆయనకు ఇది ఫ్రాడింగ్ అది ఆయనకు ఆలోచన లేవు. ఆయనకు చాలా మంచి అతను. నేను ఒకటే విధంగా చెప్తున్నాను, ఆయన నామినేషన్ చెల్లారించెల్లి మన వాళ్ళందరూ ఆయన వెంబడి ఉండి ఆయన గెలిపించగలరని నేను కోరుకుంటున్నాను. నా పేరు KASHETTY KUMAR. నాది KASHETTY KUMAR IMPACT YouTube channel ఉంది. మీరందరూ ఆయనను అధిక మేరతో గెలిపించగలని మేము ఆయనకు అందరూ మా ఛానల్ యూట్యూబ్ ఛానల్ అందరూ గారిని సపోర్ట్ చేస్తాము. మీరు ఆయన ఫోటోలు కూడా పెడతాను, ఆయన తెలుస్తారు మీకు. ఆయన చాలా మీటింగ్లకు వచ్చాడు. చాలా మందికి ఆయన బీటెక్ స్టూడెంటే, అప్పుడు ఇప్పుడు కాదు, చాలా పాత అతను. ఆయన గురించి మనం చెప్పవసరం లేదు, పని చేసి చూపెడతాడు. ఆయన ఇది చేస్తా అది చేస్తా అని మాటలు మాట్లాడు. జై హింద్, భారత్ మాతాకు జై, జై హింద్.